హరీష్ రావు గారు తెలంగాణ ప్రజలను తప్పుదోవ పట్టియాలే, ఇరిగేషన్ నాకంటే ఎక్కువ ఎవరికి తెలియదు, ఎవరికి టీఎంసీ లేందో తెలియదు, క్యూసెక్ లేందో తెలియదు, కృష్ణా జలాలు కృష్ణా జలాలు మనకెంత వాటా రావాల్సింది ఉండే, మనకి ఎంత వచ్చింది ఎవరికి తెలియదు కదా, ఏదంటే అది మాట్లాడదాం ఇష్టానుసారంగా ప్రజల్ని తప్పుదోవ పట్టించుడే. ఏమైనా ద్రోహి, ఇప్పుడు జలద్రోహి రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చేస్తుండు అని చెప్పి ఏదో వేగ్గా ప్రచారం చేసేస్తే అయిపోతుంది. దాంతో ఇంకా మనము మళ్ళా తెలంగాణ సెంటిమెంట్ను రేకెత్తించవచ్చు, మళ్ళీ మనం అధికారంలోకి రావచ్చు అనే భ్రమలా నువ్వు బతుకుతున్నావు హరీష్ రావు గారు. నేను రెండే ముక్కలలో చెప్తా, మీకు ఏ రోజు కూడా కృష్ణా జలాల పైన కానీ దక్షిణ తెలంగాణ మీద కానీ ప్రేమ లేదు. కాంగ్రెస్ హయాంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు తీసుకున్నటువంటి ప్రాజెక్టులను దక్షిణ తెలంగాణ కృష్ణా జలాల మీద కంప్లీట్ చేయాలన్న ఆలోచన లేదు. తెలంగాణ వచ్చిన తర్వాత ఎనిమిది వందల పన్నెండు టీఎంసీలు ఉన్నటువంటి కృష్ణా జలాల మీద కేవలం రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలే తెలంగాణ కేటాయిస్తే మరి ఎందుకు మీరు పోరాటం చేయలేదు? ఇంటర్నేషనల్ లాస్ ప్రకారము కృష్ణా పరివాహక ప్రాంతం మనలో అరవై తొమ్మిది పర్సెంట్ పారుకుంటూ ముప్పై ఒక్క పర్సెంట్ ముప్పై నాలుగు పర్సెంట్ ఆంధ్రాలో ఉంటే ఆ పర్సంటేజ్ ప్రకారం ఎనిమిది వందల పన్నెండు టీఎంసీలల్లో మన వాటా రావాలి కదా. మరి ఆ పదేళ్ళల్లో గాడిద పనులు దోమిర్రా మీరు? పోనీ రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలే కేటాయిస్తే కృష్ణా జలాల మీద మీరు ఈ ప్రాజెక్టులను కంప్లీట్ చేయకుండా, ఎందుకంటే అవి కంప్లీట్ చేస్తే కమిషన్లు రావు, పాత కాంట్రాక్టర్లే ఉంటారని చెప్పి కొత్తగా తుమ్మిడిహట్టి దగ్గర కూడా గోదావరిలో కాదని కాళేశ్వరంలో కట్టి కొత్త ప్రాజెక్ట్ లక్ష కోట్ల పైచీలు ఖర్చు పెట్టింది కేవలం కమిషన్ల కోసమే కదా. ఇప్పుడు వచ్చి మాకు కృష్ణా జలాల మీద ఇప్పుడున్న ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు, గోదావరి మీద కనుక్కున్న బనకచర్ల గురించి మాట్లాడుతావు ఒకరోజు, ఒకరోజు పాలమూరు రంగారెడ్డి గురించి మాట్లాడి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నావు హరీష్ రావు గారు. నేను చెప్తున్నా వినండి, మీరు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలకు ఎందుకు ఒప్పుకుర్రు, ఎందుకు దాని మీద పోరాటం చేయలేదు మీ పదేళ్ళ హయాంలో? పాలమూరు రంగారెడ్డి గురించి మాట్లాడతారు లేదా బనకచర్ల గురించి మాట్లాడతారు. బనకచర్ల గురించి ఆల్రెడీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పదే పదే చెప్తుర్రు.